జగన్మోహన్ రెడ్డి గారు సిట్టింగ్ మెంబర్స్కి కొంతమందికి టికెట్లు ఇవ్వట్లా, క్లియర్గా చెప్పేశాడు మూడు నెలల ముందే, మీకు టికెట్ రావట్లేదు, ఇంకేదన్నా ఉంటే మిమ్మల్ని గౌరవిస్తాం ఏదైనా పదవిలో, టికెట్ మాత్రం మీకు రాదు అని. కానీ కొంతమంది ఒకళ్ళిద్దరు బాధపడ్డారు, బయటకు వచ్చి ఏదేదో మాట్లాడి పార్టీకి దూరంగా వెళ్ళిపోయారు. వాళ్ళు మాట్లాడిన దాంట్లో న్యాయబద్ధత ఏమీ లేదు. కానీ ముఖ్యమంత్రి తన టికెట్ ఇవ్వనందుకు ముఖ్యమంత్రుడు తమకు అన్యాయం చేశాడని, ధర్మబద్ధంగా వ్యవహరించలేదని, బయాస్డ్గా ఉన్నాడని, మేమైతేనే గెలుస్తాం ఇంకొకరైతే ఇక్కడ గెలవలేరని చెప్తున్నాడు. కానీ అందరినీ గెలిపించుకోవాల్సిన బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉంది. కాబట్టి గెలిచే వాళ్ళని ఎటువంటి పరిస్థితుల్లోనూ వదులుకోడు, ఎటువంటి పరిస్థితుల్లోనూ. కాబట్టి ఆయనకున్న నివేదికల ప్రకారం వీళ్ళు గెలవలేరు అనుకున్నప్పుడు ఖచ్చితంగా మార్ మార్చే అధికారము ఆయనకుంది, హక్కు ఉంది, బాధ్యత కూడా ఉంది. ఎందుకంటే గెలిపించుకోవాలి పార్టీని. కర్నూలు ఎంపీ అనుకుంటాను ఒక ఆయన, ఆయనకి ఏదో టికెట్ లేదని చెప్పినట్టున్నారు. నాకు పార్టీ ద్వారా పదవి అయితే వచ్చింది, అంటే పార్లమెంట్ మెంబర్ పదవి వచ్చింది, కానీ నాకు పవర్స్ ఏమి ఇవ్వలేదు అంటున్నాడు. అంటే అసలు ఆయనకి పార్లమెంటు మెంబర్ యొక్క బాధ్యతలు ఏమిటి, హక్కులు ఏమిటి కూడా తెలియదా? ఐదు సంవత్సరాలు పనిచేసిన తర్వాత పవర్స్ ఇచ్చేది ఏంటి, ఎవరిస్తారు పవర్సు? ఒక పార్లమెంట్ మెంబర్కి ఏం పవర్స్ ఇస్తారు? నీ బాధ్యత ఏమిటో తెలుసుకోలేని వ్యక్తికి టికెట్ లేదని చెప్పటం మంచిదైంది అనిపిస్తుంది. ఇటువంటి ఈ విధంగా మాట్లాడుతున్నారంటే పార్లమెంట్ మెంబర్ అయిన తర్వాత ఐదు సంవత్సరాలు పనిచేసిన తర్వాత వాళ్ళకి అసలు ఏ విధంగా అర్హత ఉంటుంది పార్లమెంట్లోకి వెళ్ళటానికి? ఏదో విధంగా నాయకుడిని తోలనాడాలి, పార్టీకి బొక్క పెట్టాలి అని అనుకునే రామకృష్ణరాజుల సంగతి ఏమిటి? ఇటువంటి వాళ్ళని ప్రజలు గౌరవిస్తారా? సరే, మంగళగిరి నుంచి ఆర్కే రామకృష్ణారెడ్డి, ఆయన కూడా పోతూ పోతూ నేను రాజశేఖర రెడ్డి గారి మనిషిని అని చెప్పాడు. అంటే రాజశేఖర రెడ్డి గారి ద్వారా ఆయన ఏం పొందాడు? ఆయన ఒక ఎమ్మెల్యే అయ్యాడా, ఎంపీ అయ్యాడా? అయింది జగన్మోహన్ రెడ్డి గారి మూలంగానే కదా.
నేను రాజశేఖర రెడ్డి గారి కూతురు షర్మిల పక్కన ఉంటాను, ఆవిడ ఏ నిర్ణయం చేస్తే ఆ నిర్ణయం ఉంటాను అని అన్నాడు. అంతవరకు ఆయన మీద ఉండే గౌరవం చాలామందిలో తగ్గిపోయింది. కరెక్టే, ఆయన ఎంతో కేసులు ఫైట్ చేశాడు చంద్రబాబు నాయుడుకి వ్యతిరేకంగా, అన్నీ చేసినా కానీ ఒక నాయకత్వాన్ని గౌరవించలేకపోతే, తను రెండుసార్లు ఎమ్మెల్యే చేసిన ప్రజల్ని గౌరవించలేకపోతే, అర్ధాంతరంగా పార్టీకి ఎమ్మెల్యే పదవి కూడా రాజీనామా చేసి వెళ్ళిపోతే అది బాధ్యత రాహిత్యం అవుతుంది కదా. అయ్యి ఉండొచ్చు, ఆయనకుండే రీజన్స్ ఆయనకుంటే ఉండొచ్చు కాక, కానీ ఒక పార్టీ సభ్యుడిగా ఆ విధంగా చేయకుండా ఉండి ఉండాల్సింది అని చాలామంది హితులు కూడా బాధపడిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ఏతావాత వైఎస్ఆర్సీపీకి వీళ్ళందరూ కొంతమంది పోయారు, కొంతమంది వస్తున్నారు. కేశినేని నాని లాంటి వాళ్ళు, నడిబొడ్డున విజయవాడ నడిబొడ్డులో ఆయన ఎంపీ, ఎంతో శ్రమపడి తన యొక్క ఆదాయాన్ని కూడా వదులుకుని పార్టీ కోసం, టీడీపీ కోసం శ్రమించిన వ్యక్తి ఈరోజున అన్నీ వదులుకుని జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన బాగుంది, ఆయన ప్రజలకు చేస్తున్న సేవలు బాగున్నాయి, కాబట్టి నేను ఆయన పార్టీలో చేరి ఆయన చెప్పినట్టు ఉంటాను, టిక్కెట్ ఇస్తే పోరాడతాను, లేకపోతే మామూలు పార్టీ కార్యకర్తగా ఉంటాను అని చెప్పాడు. అంతవరకు కార్పొరేటర్గా ఉన్న ఆయన కూతురు కూడా చాలా చక్కగా మాట్లాడింది, చాలా బాధ్యతాయుతంగా మాట్లాడింది. అంతవరకు టీసీఎస్లో IT ఉద్యోగం చేస్తున్న ఆవిడ రిజైన్ చేసి వచ్చి, త్యాగం చేసి వచ్చి పార్టీలో ఉండి ఈరోజు నా పార్టీకి రిజైన్ చేస్తూ ఆ పార్టీ నాయకుని కూడా ఏమనలా, జరిగింది మాత్రం వివరించారు. సో ఆ విధంగా ఎంతోమంది ఈ రోజున టీడీపీ నుంచి, జనసేన నుంచి వైఎస్ఆర్సీపీలో జాయిన్ అవటం జరిగింది. కాబట్టి పోయింది పది పైసలే, నాయకులు మాత్రం కొంతమంది ఎన్నిక కాబడ్డ ప్రజాప్రతినిధులు వెళ్ళిపోయినా ప్రజలు మాత్రం ఇంతనే ఉన్నారు చాలా వరకు. కాబట్టి పోయింది పది పైసలు పోయినా కానీ వచ్చింది మాత్రం వంద రూపాయలకు మించే వచ్చింది. తన పేరు గడించాడు. అంతేకాదు, ఇంతవరకు అతని మీదున్న అపోజిషన్ వాళ్ళు నింద వేసిన కులాన్ని ఏదో సపోర్ట్ చేస్తున్నాడు, కులాన్ని ఏదో పెంపొందిస్తున్నాడు అన్నయ్య ఈ రోజున పటాపంచలు అయిపోయినాయి. అందుకని పోయిన వాళ్ళందరూ రెడ్లు, వచ్చిన వాళ్ళందరూ ఇతర కులాల వాళ్ళు. ఎవరైతే ఈయన ఇంతవరకు నిందిస్తూ వచ్చారో ఆ కులాన్ని అడ్డం పెట్టుకుని వాళ్ళే వచ్చి ఈయన కీర్తిస్తున్నారు ఈ రోజున.
కాబట్టి ఓట్ల సంగతి పక్కన పెట్టినా ప్రజల్లో ఉండే గౌరవాన్ని, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ ఓటర్స్లో ఉండే గౌరవాన్ని ఎన్నో రేట్లు ఈ రోజున పెంచుకున్నాడు ఈయన. తను ఏ మతానికి కులానికి సంబంధించిన వ్యక్తి కాదు, ప్రజాహితం కోరుకున్న ముఖ్యమంత్రిని అని నిరూపించుకున్నాడు. ఆ విషయంలో ఎవ్వరూ కూడా తప్పు పట్టానికి కూడా లేకుండా పోయింది. ఇన్ని రోజుల నుంచి ఈ ఒకటే పాట పాడుతున్న టీడీపీ కూడా ఈరోజు నాలుగు కరుచుకోవాల్సిన విషయం వచ్చింది, సమయం వచ్చింది. తను చేసినయ్యే మరింతగా చేస్తామని చెప్తున్నారు కాబట్టి తను చేసిన పనుల్లో ఇంతవరకు మేము విమర్శించాము, కానీ అవన్నీ విమర్శ తప్పు, ఆయన చేస్తుంది కరెక్టే అని ప్రతిపక్షాలకు ఈరోజు మాట్లాడవలసిన అవసరం వచ్చిందంటే ఖచ్చితంగా ఆయన పరపతి పెరిగినట్టే, ప్రజాభిమానం కూడా పెంచుకున్నట్టే. కాబట్టి పోయిన దానికంటే వచ్చింది ఎక్కువ. ఈ రోజున తను ఎవరికి టికెట్ ఇవ్వాలో విచక్షణతో ఆచి తూచి మరీ ఇస్తున్నాడు. తన్నేదో పొగిడారు ఇంతకుముందు, లేదా తన వాళ్ళు అనుకున్న వాళ్ళని కూడా కేర్ చేయట్లా. అందరూ ఇంతవరకు ప్రతిపక్షాలు షర్మిలను కూడా ఏం చూసుకోలేకపోయాడు, ఏమి ఇవ్వలేదు అన్నాడు. ఎందుకు ఇవ్వాలి, ఎందుకు ఇవ్వాలి అని ప్రజలు అడుగుతున్నారు. ఈ రోజున తన ఇష్టమైతే ఇస్తాడు. ఈ రోజున ఒకవేళ ఇచ్చినట్టయితే ఏమనేవాళ్ళు, కుటుంబ పాలన అనేవాళ్ళు. దానికి ఆస్కారం ఏమిలా ఈ రోజున. ఈ రోజున ప్రజలందరూ ఆ విమర్శని, ప్రతిపక్షాలు చేస్తున్న విమర్శని షర్మిల వ్యవహారంలో అది చాలా పాజిటివ్గా మారింది జగన్మోహన్ రెడ్డికి. కాబట్టి ఇంతవరకు చేసిన ఈ ఒక్కటే కాదు, అన్ని విమర్శలు కూడా ఎలక్షన్ సమయం ఆసన్నమైన దగ్గర కొద్దీ అవన్నీ పాజిటివ్ వరాలుగా మారినాయి ఈయనకి, వాళ్ళ తిట్లన్నీ. కాబట్టి ఈయన పోయింది ఏమీ లేదు, వచ్చింది మాత్రం చాలా ఎక్కువ. దానికి అపోజిషన్ పార్టీలు వాళ్ళ చేష్టలు వాళ్ళ మాటలు కూడా కలిసి వస్తున్నాయి. So all the best to Jaganmohan Reddy.